రాజకీయ అవకాశాలు మీ అందరికీ రావాలంటే మనము రాజకీయ నిర్ణయం తీసుకోవాలనే భావనే తప్ప నాకు సొంత ఎజెండా ఏది లేదని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. మొన్న బస్సు యాత్ర అయిపోయిన తర్వాత 2018లో నేను ఓపెన్ చెప్తున్నా, చాలా మంది సోషల్ మీడియా ద్వారా కూడా చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాకు టికెట్ ఇస్తే ఒక నియోజకవర్గం నుంచి టికెట్ ఇస్తా అని చెప్పి అఫర్ చేసింది. ఓ కాంగ్రెస్ పార్టీ కీలకమైన నాయకుడు మా ఇంటికి వచ్చాడు. కానీ నేను చెప్పిన, నా ఒక్కరి కోసమే టికెట్ అయితే, నా ఒక్కరి కోసమే టికెట్ అయితే ఇంత పెద్ద ఉద్యమం అవసరం లేదు. నా వాక్చాతుర్యంతో నా ప్రతిభతోటి మీ పార్టీలో జాయిన్ అయి నేను టికెట్ తీసుకుంటానని చెప్పడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా సంప్రదించారు, హైదరాబాద్లో ఒక బ్రహ్మాండమైన గెలిచే సీటు నీకు ఇష్టం తీసుకో అని. కానీ ఒక్కరి కోసం కాదు, ఈ జెండా పట్టుకొని ఇవాళ పనిచేసే వాళ్ళు సర్వస్వం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. జేబులో 10 రూపాయలు ఉంటే జాతి కోసం ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ విలువైన సమయాన్ని మన జాతి కోసం ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ గౌరవాన్ని నిలపాలని కోసమే నా ప్రయత్నం అంతా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకోసమే మన తపన, సొంత ఎజెండా ఏమీ లేదు కాబట్టి ఇది గమనించాలని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఈ మధ్యనే ఢిల్లీ పోయినాం, చాలా మంది మా మహిళా సోదరులు ఈ మధ్యన మా మణిమంజరి గారు బాగా మహిళా సంఘాన్ని స్ట్రెంథన్ చేసింది. కాబట్టి ఇక్కడ చాలా మంది మా మహిళా సోదరులు వచ్చారు. ఖచ్చితంగా చెప్తున్నా, మహిళలను రవీంద్ర భారతిలో త్వరలోనే ఒక 3 నెలల్లో మహిళా సంఘం అన్ని జిల్లాలు తిరిగి బ్రహ్మాండంగా ఒక మహిళలతోటే సమావేశం పెట్టుకుని జాతీయ స్థాయిలో మహిళా ప్రతినిధులను పిలిచి ఆ గౌరవాన్ని మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మా సోదరి మనులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ బీసీల రాజకీయ ప్లీనరీ అని పెట్టాం. నేను చెప్పిన రాజకీయ ప్లీనరీ గురించి ఇంతకుముందే చెప్పిన, మళ్ళీ ఏం డౌట్ పడవలసిన అవసరం లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు కూడా మీ వీధిలో ఉంటే వీధిలో కమిటీ వేయండి, గ్రామంలో ఉంటే గ్రామంలో కమిటీ వేయండి, మండలంలో ఉంటే మండలంలో కమిటీ వేయండి. ఈ కమిటీల నిర్మాణం ద్వారా ఖచ్చితంగా డిసెంబర్ 12వ తేదీన ఖచ్చితంగా డిసెంబర్ 12వ తేదీన మనం హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో, హైదరాబాద్ నడిబొడ్డున ఎల్బీ స్టేడియంలో బీసీల రాజకీయ ప్లీనరీ పెడదామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఆ రాజకీయ ప్లీనరీకి ఖచ్చితంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతి గారు, అఖిలేష్ యాదవ్ గారు, బీహార్ ఆర్జేడీ నుంచి తేజస్వి యాదవ్ గారు, అదేవిధంగా అనుప్రియ పటేల్ గారు అప్నాదళ అధ్యక్షురాలు, ఇట్లా మనకు కలిసి వచ్చే వాళ్ళు 18 రాజకీయ పార్టీ.
మందికులు సోదరులు. కాబట్టి అత్యంత బీసీ ఉద్యమంలో అత్యంత సీనియర్ నాయకులైనటువంటి గౌరవనీయులు, మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో పూలే విగ్రహాన్ని నల్లగొండలో స్థాపించి, నేను ఎప్పుడు చెప్తుంటా, ఆయన 3 తరాలకు నాయకుడు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో 1969లో ఉద్యమం చేసి జైలు జీవితం గడిపినటువంటి అన్న గౌరవనీయులు చక్రాది రామరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మీరు కూర్చోవాలి ప్లీజ్. అదేవిధంగా మరొక సీనియర్ నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక బీసీ భవన్ కట్టకపోతే తను టీచర్ ఉద్యోగం చేసి కూడా ఆదిలాబాద్లో బీసీ భవన్ని నిర్మించి అందరికీ ఆదర్శమైనటువంటి మన బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి దారుట్ల కిషు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా మన ముఖ్య హైదరాబాద్లో మేము ఒక జంటగా మాకు కొండంత అండగా ఉన్నటువంటి అన్న, మాకు సలహాలు సూచనలు ఇస్తూ మాకు మార్గదర్శకంగా ఉన్నటువంటి మొత్తం బీసీ కులాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ అయినటువంటి కుందారం గణేష్ చారణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.